राम राम <laughs>

Mundo de graça, mundo 何で అక్కడ చూస్తున్నా కడిలేనా విడిరనా ఎంత మార్క్స్ సేట సేట ఎలా వచ్చింది ఎలా అన్నాడు అలా నడుస్కొని తీసుకోండి మేడం అక్కడ ఉంది చెయ్యి 30 సంవత్సరమే మనం ఇస్తాడలా ఇవ పక్క ఈ పక్క ఇంకా ఈ పక్క అపక అపక ఇట్లా ఇట్లా పక్క ఈ పక్క వెళ్ళు అక్కడ అక్కడ

లైట్ దేవుడు చూసాడు లేట్ అండి దర్శనం లోపలికి వచ్చాను మళ్ళీ బయటికి వెళ్ళాను మే నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి అందరూ ఫ్యామిలీ అమ్మమ్మ మమ్మీ అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలిమెంట్ ఉండబోతుంది సో చాలా బాగుంది దర్శనం సమయంత మేము కూడా వచ్చారు సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము మూవీ చాలా బాగుండబోతుంది హారర్ కామెడీ అసలు మీరు నవ్వి నవ్వి ఇమాజిన్ చేసుకోండి పీక్స్ అంటే చాలా రోజుల తర్వాత కొంచెం యూనో కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది మూవీ వైఫ్ అండ్ హస్బెండ్ కామెడీ సో ఇట్స్ గానే వర్క్ అనిపిస్తుంది సో మీరు అందరూ చూడండి అందరికీ స్ప్రెడ్ చేయండి అందరూ టీజర్ చూడండి సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అవును టీజర్ చూసినట్టయితే మీకు టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం కామెడీ కానీ హారర్ పార్ట్ కానీ అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది అండ్ టీజర్కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది దానికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫిలిం అయితే దాన్ని నెక్స్ట్ అవ్వాలంటే పోతుంది మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేస్తాం అండ్ అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది డెఫినెట్లీ ఈ సమ్మర్లో మే నైన్త్ రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి మీరు టూ అవర్స్ నాన్ స్టాప్ ఎంజాయ్ చేస్తారు అది మా గ్యారంటీ మే నైన్ సీవెన్ థియేటర్స్ అండ్ ఆల్సో శుభం మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను శుభం చచ్చినా చూడాల్సిందే ఓకేనా చచ్చినా చూడాల్సిన ముందు టాగ్ లైన్ ఎందుకున్న మీకు సినిమా చూస్తే తెలుస్తుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్